నష్కల్ గ్రామంలో ఆకేరు వాగుపై గత కొద్ది సంవత్సరాల నుండి రైతులు బయలకాడికి పోవాలంటే వివిధ ప్రాబ్లమ్స్, ఆడోళ్ళు మొగోళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. రైతు కూలీలు రావాలంటే రాలేని పరిస్థితి. ఈ వాగు ఒక కనీసం 6, 7, 8 ఫీట్ల లోతు ఉంటుంది. ఆ లోతులో నడవలేక పడవలేసుకొని ప్రయాణం చేయడం జరిగింది. ఈ సమస్యను స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కడియం శ్రీహరి గారికి, అంతకుముందు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. మన స్టేషన్ GHANPUR ఎట్లున్నదంటే పేరు గొప్ప ఊరు దిబ్బ. స్టేషన్ GHANPUR అనగానే మాజీ ఉప ముఖ్యమంత్రులని ఇద్దరు పేర్లు చెప్పుకుంటారు, కానీ ఈ స్థానిక సమస్యలు పట్టించుకోవడానికి ముందుకు రారు. ఎందుకంటే స్టేషన్ GHANPUR అనగానే కడియం శ్రీహరి అని నేను, కడియం శ్రీహరి అంటేనే స్టేషన్ GHANPUR అని కడియం శ్రీహరి అంటాడు. డాక్టర్ రాజయ్య గారు అంటే ఏమంటే నేనే రాజయ్యను, నేనే స్టేషన్ ఘన్పూరు అని ఇద్దరు స్లోగన్లు ఇప్పించుకోవడం తప్ప స్థానిక సమస్యలు పట్టించుకోవడానికి సిద్ధంగా లేరు. గత 10 సంవత్సరాలుగా ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ, గత 9 నెలల నుండి నడుస్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ నష్కల్ సమస్యను పట్టించుకోవడం లేదు. మొన్న జరిగిన 2023లో అసెంబ్లీ ఎన్నికల టైంలో కడియం శ్రీహరి గారు ఈ నష్కల్ సమస్యను 100 రోజుల్లో పూర్తి చేస్తా అని మా రామాలయం ముందట ప్రమాణం చేయడం జరిగింది. మరి 100 రోజులు కాలేదా? 89 రోజులే అయిందా ఈ రోజు వరకు? మరి 100 రోజులు కాలేదా? మరి 100 రోజులు ఇంకెప్పుడు అవుతుంది? 9 నెలలు అవుతుంది గవర్నమెంట్ ఫామ్ అయ్యి. 100 రోజుల్లో కంప్లీట్ చేస్తా అన్న కడియం శ్రీహరి సారు ఎందుకు సమస్యను పట్టించుకుంటలేడు? అంటే నష్కల్ సమస్య అనే సమస్య కాదా? ఈ నష్కల్ ఓటర్లు కడియం శ్రీహరికి ఓట్లు వేయలేదా? కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు, స్థానికంగా ఉన్నటువంటి కావ్య గారు, మన జిల్లా మంత్రి సీతక్క గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. సమస్యల మీద చాలా అవగాహన ఉంటుంది సీతక్కకి. సీతక్క గారు కూడా మహిళల సమస్యల మీద చాలా అద్భుతంగా మాట్లాడుతుంది. సీతక్క గారు కూడా ఈ నష్కల్ సమస్యపై దృష్టి పెట్టి ఇంకొక 40 రోజులు లేదా 20 రోజులలో వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూముల నుండి వరలు రావాలంటే ట్రాక్టర్లకు ఇబ్బంది అవుతుంది. వరి కోత మిషన్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. స్థానికంగా ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు, స్థానిక ఎంపీ కావ్య గారు, లోకల్ మన జిల్లా మంత్రి అయినటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ నష్కల్ మీద ఆకేరు వాగుపై వంతెన నిర్మించడం చేయాలి. పేపర్లకు ప్రకటనకే పరిమితం అవుతుంది కాబట్టి శాశ్వతంగా సమస్యను పరిష్కారం చేస్తలేరు. ఖచ్చితంగా మా రైతులను సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఈ సమస్యను ఆలపొద్దుగాల కంప్లీట్ చేయాలి. మరి పేపర్లకు ఫోజులు ఇవ్వడానికే పనికొస్తాను తప్ప జెన్యున్గా పనిచేయడానికి సిద్ధంగా వస్తలేరు. కంపల్సరీ మా రైతు సమస్యలను దృష్టిలో పెట్టుకొని హైవేకు చాలా దగ్గర, 163 హైవేకు నష్కలు చాలా దగ్గర ఉంటుంది. అభివృద్ధికి మాత్రం ఆమడ దూరంలో ఉంటుంది. మా లీడర్లు ఉంటారు, రేపు వస్తాం మాపు వస్తాం. ఒకప్పుడు మీ చిన్నప్పుడు ఎట్లుందంటే ఓ శ్రీ రేపురా అని గోడలకు రాసుకునేది. మా సమస్యలు కూడా రేపురా మాపురా అంటలే తప్ప సమస్యలు పరిష్కారం చేస్తలేరు. మరి సమస్యలు ఎందుకు పరిష్కారం చేస్తారు? ఎలక్షన్ల టైంలో బూతుకు జిల్లా లీడర్లను, రాష్ట్ర లీడర్లను, మండల లీడర్లను వాళ్ళ ఎలక్షన్ల టైంలో మాత్రం ఇన్ఛార్జీలో పెడతారు. పెట్టుకొని నెలల తరబడి, వారాల తరబడి విలేజ్లో బూత్ వైజ్గా వాళ్ళ గెలుపుకు ఏ విధంగా అయితే కృషి చేస్తారో అదే జిల్లా లీడర్లు, మండల లీడర్లు బూత్ వైజ్గా మా విలేజ్లో రెండే బూతులు ఉన్నాయి. ఆ ఎలక్షన్ టైంలో ఏ విధంగా అయితే నువ్వు జిల్లా లీడర్లు, మండల లీడర్లను పంపించి నీకు ఓట్లు ఏ విధంగా వేయించుకున్నావో మా సమస్యలను కూడా ఆ విధంగా పరిష్కారం చేయాలి తప్ప నీ గెలుపుకే మా ఓట్ల మాకు మా సమస్యలు మీకు పట్టవా? కడియం శ్రీహరి సార్ గారు ఒకసారి స్పందించండి. మా ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు మీ దృష్టికి తీసుకొచ్చినట్టు తెలిసినది, కానీ సమస్య ఎందుకు సమస్య పరిష్కారం చేస్తలేదో తెలుస్తలేదు. మా రైతులందరూ చాలా ఇబ్బంది పడతారు. మా ఆడపడుచులను పార్లమెంట్కి పంపని అడుగుతలేము, అసెంబ్లీకి పంపని అడుగుతలేము. మా ఆడపడుచులు భద్రంగా బాయిల కాడికి పోయి ఇంటికి రావాలి తప్ప పశువులు, ఎడ్లు, పిల్లలు కూడా చనిపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా సమస్యలను తొందరగా పరిష్కారం చేయాలి. మా స్థానిక సమస్య ఎన్నోటుండో ఉంటున్నది. మీరు చాలా అంటారు, నేను అన్ని సమస్యలు నాకు తెలుసు, సమస్యలు పరిష్కారం చేస్తా అంటారు. కానీ మరి నష్కల్ సమస్య తెలుసా తెలియదా? తెలియకుంటే ఈ మీడియా ద్వారా మీరు తెలుసుకొని మా సమస్యలు పరిష్కారం చేయాలి. నష్కల్ నుండి జఫర్గఢ్, తొర్రూరుకు హైవే చాలా దగ్గర ఉంటుంది. దీన్ని 100% తొందరగా పూర్తి చేయాలని స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, స్థానిక ఎంపీ కావ్య గారికి, మరియు ఉద్యమం చేసిన గురించి చాలా ఉద్యమాలు చేసిన సీతక్కకు, స్థానిక మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు, ఆడపడుచుల సమస్యలు మీకు అద్భుతంగా తెలుసు కాబట్టి సీతక్క నువ్వు కూడా ప్రత్యేకమైన దృష్టి కేటాయించి మా నష్కల్ ఆకివేరు వారిపై అద్భుతమైన బ్రిడ్జి ఏర్పాటు చేయాలని మా రైతుల పక్షాన, మా బీజేపీ పక్షాన మేము కోరుకుంటున్నాము.